ఇప్పుడు మన మధ్యలో ఉన్న అతిథులు దీప ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు.
ఈరోజు ఈ ల్యాండ్లెస్ పీపుల్, భూమి లేని రైతు కూలీల గురించి మనకు చిత్రకూట్ ప్రకటన అని ఒక తీర్మానం చేసుకున్నారు. ఆ తీర్మానం గురించి కొన్ని మీకు వినిపిస్తాను. చారిత్రక ఆధారాల మేరకు భారతదేశంలో వ్యవసాయం సహజ రైతులు, భూమి లేని వ్యవసాయ కార్మికులు మద్దతుతో కనీసం
కమాండర్ ఇన్ చీఫ్ స్వతంత్ర భారత ప్రభుత్వాన్ని 1942-43లో అండమాన్లో ఏర్పరిచి దానికి ఆయన నాయకత్వం వహించారు. మొట్టమొదటి మన స్వాతంత్రం ఆ విధంగా 1942-43లో వచ్చింది, తర్వాత వచ్చింది. సరే, ఈరోజు విషయం రైతు కూలీలు సమస్య. రైతు కూలీలు ఈరోజు కూడా భారతదేశంలో అనేక కష్టాలు పడుతున్నారు. వాళ్ళకంటూ ఒక వ్యవస్థ లేదు. రెండోది, వ్యవసాయం పూర్తిగా దిగజారిపోయింది, ఆత్మహత్యలు జరుగుతున్నాయి, సరైన ఆదాయం లేదు, కూలీలు సరైన కూలీ ఇచ్చే పరిస్థితి రైతులకు లేదు. రైతులు ఏమంటారు, మాకు ఆదాయం లేదు, మీకేం ఇస్తామంటారు. కూలీలు ఏమంటారు, మీ సంగతి సరేనాయా, మా సంగతి ఏంది, మేము ఎట్ట బతకాలి, మా పిల్లలు ఏమిటి, మా పిల్లలు ఏ విధంగా జీవించాలి అని కూలీలు అడుగుతారు. ఈ రెంటి మధ్య సంఘర్షణ ఉంది. అయితే ఈ సంఘర్షణ మంచిదా? రైతు కూలీల అభివృద్ధి అవసరం లేదా? రైతు కూలీకి ఏమైనా వ్యవస్థ ఉందా? ఇందాక
అండ్ అదర్ మెంబర్స్ ఆఫ్ అంటే వివిధ వేదికల నుంచి వచ్చి ఈ కార్యక్రమాలలో భాగస్వామ్యం అవుతున్నటువంటి ఆహ్వానితులకు అందరికీ, విద్యార్థులకి నా నమస్కారము. సో ఇలాంటి కార్యక్రమాలు అనేటివి, అందులో ఈ పర్టికులర్గా ఈ టైటిల్ అనేది మనకు, మనందరికీ, మన కుటుంబాలకి చాలా అనుబంధం ఉన్నటువంటి వాస్తవిక పరిస్థితుల్లో ఉన్నటువంటి సమస్యల మీద జరుగుతున్నటువంటి కార్యక్రమం కాబట్టి సమయాభావమైనా కూడా ప్రసంగించాలని నిర్ణయించుకొని రావడం జరిగింది. సో ముఖ్యంగా ఇది సమస్యలు ఎలా ఉన్నాయి ఏంటనేది మనందరికీ తెలుసు. ఈ అంటే I mean agricultural labours, ముఖ్యంగా దాంట్లో మహిళలకు కూడా ఎలాంటి స్థితిగతులు, ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి అనేది మనకు తెలుసు. ముఖ్యంగా ఇది సీజనల్ బేస్డ్ అయినటువంటి ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ ఉంటాయి. సో దానివల్ల కొద్ది రోజులు ఉపాధి ఉంటుంది, కొద్ది రోజులు ఉపాధి ఉండకపోవడము, తక్కువ వేతనాలు ఉండడము, వాళ్ళని ఎక్స్ప్లాయిట్ చేయడం అనేది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. దానివల్ల వాళ్ళ కుటుంబాలకు సరైనటువంటి విద్య, ఆరోగ్య, ఇతర అవసరాలు పూర్తిగా చేసుకోలేరు. దానివల్ల వాళ్ళ యొక్క జీవన ప్రమాణ స్థాయి అనేది తక్కువగా ఉంటుంది. సో ఇవన్నీ సమస్యలు మనము డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో మన కంటితో చూసాము, అనుభవించాము, ఇక్కడ ఈ వేదికల మీద ఈరోజు ఉన్నాం. సో ఇలాంటి సమస్యలు అధిగమించాలి అంటే ఒక చదువుకున్న వ్యక్తులుగా, ఒక బాధ్యతాయుతమైనటువంటి స్థానంలో ఉన్న వ్యక్తులుగా మనకు కొన్ని ఉన్నాయి. సో దాంట్లో ముఖ్యంగా చట్టాలు ఏవైతే ల్యాండ్ రిఫార్మ్స్ ఇంప్లిమెంట్ చేయడానికి ఉన్నాయో అవి ఇన్ టోటో ఇంప్లిమెంట్ చేసే విధంగా మనం చర్యలు తీసుకోవడము, దానికి అవసరమైనటువంటి రిప్రజెంటేషన్స్ కావచ్చు, లేదా మన అవగాహన కల్పించడం. ముఖ్యంగా చదువు, I mean అవగాహన అనేది హక్కును పొందడానికి ప్రథమ మెట్టు. సో అవగాహన లేకపోతే హక్కులు పొందలేము. రెండోది వచ్చి ఈ ముఖ్యంగా నేను మంగళం ప్రాజెక్ట్ అనేది ఒకటి ఉండేది. సో అక్కడ ఏంటంటే మహిళలు ఒకే రకమైనటువంటి కార్యక్రమం అంటే ఒకదాని మీదే ఆధారపడి ఉండరు. లైవ్లీహుడ్స్ అనేటివి కంటిన్యూగా ఉండాలి కాబట్టి 3-4 అంశాలలో వాళ్ళు ట్రైనింగ్ అయి ఉంటారు. వాళ్ళకి అగ్రికల్చర్ చూసుకుంటారు, పంటలు పండిస్తారు, అవి మార్కెట్కి పంపిస్తారు, ఇంటర్నెట్లో రేట్లు చూసుకొని ఎక్కడ ఉందో అక్కడికి పంపిస్తారు, మగవాళ్ళు ఆ పని చూస్తారు, ఈ సమాచారం అంతా ఆడవాళ్ళు ఇస్తారు. అది కాకుండా వాళ్ళు కాయిర్ మేకింగు, దాంతో వస్తువులు తయారు చేయడము, బిస్కెట్ మేకింగ్, అంటే 2-3 అదనపు అలైడ్ యాక్టివిటీస్లో కూడా ట్రైనింగ్ పొందడం వల్ల వాళ్ళ కుటుంబాలకి సస్టైనబుల్ ఇన్కమ్ అంటే కంటిన్యూగా ఆదాయం ఉండే విధంగా అక్కడ ట్రైనప్ ఇస్తున్నారు. అలాంటి ప్రాజెక్ట్స్ ఉన్నాయి. అలాంటివి ఆదర్శంగా తీసుకొని నైపుణ్యాభివృద్ధి సాధించి మనము మన యొక్క ఈ అగ్రికల్చర్లో ఉన్నటువంటి ఆ కంటిన్యూస్ ఈ సోర్స్ ఎలా ఉండదో దాన్ని ఇక్కడ మనం అధిగమించవచ్చు. అలాంటి ఏర్పాటు ప్రభుత్వం చేయాల్సిన అవసరం ఉంది. సంస్థలు, ఎన్జిఓలు కూడా దాని మీద ప్రయత్నం చేయాలి. అట్లాగే ఏదైనా ఉపాధికి సంబంధించినప్పుడు వాళ్ళకి సేఫ్టీ, సెక్యూరిటీకి సంబంధించిన అంశాలు ఏమన్నా ఉంటే అవి కూడా ముఖ్యంగా చూసుకోవాలి. అట్లాగే వీళ్ళు చిన్న ఉపాధి.
ఉన్నటువంటి అగ్రికల్చరల్ ల్యాండ్లెస్ లేబర్ ఉన్నటువంటి state Andhra Pradesh, number 3 in the country. మీరు టోటల్ స్టాటిస్టిక్స్ని చూసినట్లయితే ఈ ల్యాండ్లెస్ అగ్రికల్చరల్ వర్కర్స్ అనేవాళ్ళు దేశంలో ఆల్మోస్ట్ 15 క్రోర్స్ దాకా ఉన్నారు. 15 crores is a big number, is almost a 10% of our population. 10% of our population is a small number కాదు. ఇది చాలా Large number, significant representation ఉన్నటువంటి నంబర్. ఇప్పుడు ఈ స్టాటిస్టిక్స్ విన్న తర్వాత మీకు అనిపిస్తుంది, మనం మాట్లాడుకుంటే సబ్జెక్టు ఏదో చిన్న చిన్న సబ్జెక్ట్ కాదు ఇది. 10% of this population గురించి మనం మాట్లాడుతున్నాం. 14-15 కోట్ల మంది ఈరోజు అగ్రికల్చరల్లో ల్యాండ్లెస్ అగ్రికల్చరల్ ఉన్నారు. ఇది ల్యాండ్లెస్ గురించి చెప్తున్నాను నేను. ల్యాండ్ ఉండేవాళ్ళు వేరే వాళ్ళు, అది ఇంకా కొంచెం యాడ్ అవుతూ ఉంటుంది ఆ స్ట్రెంగ్త్. ల్యాండ్లెస్ అగ్రికల్చరల్ లేబర్ గురించి మాట్లాడుతున్నాం. వీళ్ళు ఇంత పెద్ద number, 10-15 crores, almost 15 crores ఉన్నప్పుడు వీళ్ళకి ఎటువంటి మెజర్స్ తీసుకుంటూ ఉన్నారు? నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏమిటంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కొన్ని స్కీమ్స్ అయితే వీళ్ళకి డెఫినెట్గా ఇచ్చి ఉంది. For example, the information what I have is Indira Gandhi National Old Age Pension Scheme, National Family Benefit Schemes, Janani Suraksha Yojana, Handloom Weavers Comprehensive Welfare Scheme, Handicraft Comprehensive Welfare Scheme, Pension to Master Craft Persons, Aam Aadmi Bima Yojana, Rashtriya Swachhata Bima Yojana, ఇలాంటివి చాలా ఉన్నాయి. But most of the things may not cover each and every point here. మనకు ఇంపార్టెంట్ కావాల్సింది ఏమిటంటే ఇక్కడ ఈ లైఫ్ అండ్ డిజబిలిటీ కవర్ అనేది మనకు లేదు, అదొకటి ఉన్నది. హెల్త్ అండ్ మెటర్నిటీ బెనిఫిట్స్ అనేటివి మనకు లేవు, అదొకటి ఇంపార్టెంట్ కాన్సెప్ట్.
ఇప్పుడు వరకు 13 స్టేట్స్లో ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేశాము. ఆ చిత్రకూట్ డిక్లరేషన్ అని ఉన్నది కదా, చిత్రకూట్ డిక్లరేషన్స్లో ఆల్మోస్ట్ ఆల్ స్టేట్ నుంచి అగ్రికల్చర్ లేబర్ సంబంధించిన వాళ్ళు, అగ్రికల్చర్ మినిస్టర్స్గా ఉన్నవాళ్ళు, దీంట్లో అగ్రికల్చర్ ఫీల్డ్లో విశేషమైన అనుభవం గడించిన వాళ్ళు, వీళ్ళందరినీ మనం అక్కడ ఒక సమావేశం వేసి సమావేశంలో ఏ విధంగా చేస్తే బాగుంటుంది అని మా సెక్రటరీ గారు, సమరసత సేవ సెక్రటరీ గారు మన కేశవ్ గారు చదువుతూ ఒక మాట చెప్పారు మీ అందరికీ కూడా. అది గుర్తుంటే ఇక్కడ జరుగుతున్న అగ్రికల్చర్ దాంట్లో మనం హ్యావ్స్ అండ్ have నాట్స్గా రెండు డివిజన్స్ అయిపోయాం. ఉన్నవాళ్ళు, లేని వాళ్ళు, భూమి ఉన్నవాళ్ళు, భూమి లేని వాళ్ళుగా రెండు గ్రూపులుగా తయారైపోయాం. ఈ భూమి లేని వాళ్ళని